కేంద్ర ప్రభుత్వం సవరించిన జీఎస్టీతో సామాన్య, మధ్యతరగతి ప్రజలకు ఊరట లభించనున్నది. నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, గృహోపకరణాల వస్తువుల రేట్లు తగ్గనున్నాయి. సవరించిన జీఎస్టీ రేట్లు ఈ నెల 22 నుండి అందుబాటులోకి రానున్నాయి. భారత ప్రభుత్వం జీఎస్టీ స్లాబ్లను సవరించింది. 5%, 12%, 18%, 28% పన్నులతో 4 స్లాబులుగా ఉన్న జీఎస్టీని 5%, 18% పన్నులతో 2 స్లాబులుగా కుదిరించింది. అలాగే ఖరీదైన కార్లు, సిగరెట్లు, ఇతర పొగాకు ఉత్పత్తులు, విలాసవంతమైన వస్తువులకు 40% జీఎస్టీతో ప్రత్యేక స్లాబ్ ప్రవేశపెట్టారు. సవరించిన జీఎస్టీ స్లాబ్లు ఈ నెల 22 నుండి అమల్లోకి రానున్నాయి. సవరించిన జీఎస్టీ స్లాబ్ల ప్రకారం తాజా పండ్లు, కూరగాయలు, పాలు, బ్రెడ్, ఇతర రోజువారీ నిత్యావసర వస్తువులతో పాటు వ్యక్తిగత ఆరోగ్య మరియు జీవిత బీమా, వ్యాయామ పుస్తకాలు, నోట్బుక్లు, మ్యాప్లు, చార్ట్లు 0 జీఎస్టీలో ఉన్నాయి. 5% జీఎస్టీ స్లాబ్లో ప్యాక్ చేసిన ఆహారం, పాదరక్షలు, మందులు, చిన్న గృహోపకరణాలు, సాధారణంగా ఉపయోగించే ఇతర ఉత్పత్తులు ఉన్నాయి. 18% జీఎస్టీ స్లాబ్లో రెస్టారెంట్ సేవలు, టెలికాం సేవలు, ఆర్థిక సేవలు, టీవీలు, వాషింగ్ మిషన్లు, ల్యాప్టాప్లు, రోజువారీ వినియోగ ఉపకరణాలు వంటి ఎలక్ట్రానిక్స్, 350 cc కంటే తక్కువ సామర్థ్యం గల మోటార్ సైకిళ్లు, 1200 cc కంటే తక్కువ సామర్థ్యం గల కార్లు ఉన్నాయి. ఖరీదైన కార్లు, పొగాకు ఉత్పత్తులు, విలాసవంతమైన వస్తువులకు 40% జీఎస్టీతో ప్రత్యేక స్లాబ్ ప్రవేశపెట్టారు. టాయిలెటరీలు మొదలైనవి 18% నుండి 15% జీఎస్టీలోకి మారాయి. అలాగే వెన్న, నెయ్యి, జున్ను 12% నుండి 5%లోకి, వ్యక్తిగత ఆరోగ్యం, జీవిత బీమా 18% నుండి 0%లోకి, ఎయిర్ కండిషనర్లు 28% నుండి 18%లోకి, టీవీలు, రిఫ్రిజిరేటర్లు 28% నుండి 18%లోకి, 1200 cc కంటే తక్కువ సామర్థ్యం గల చిన్న కార్లు, 350 cc కంటే తక్కువ సామర్థ్యం గల బైకులు 28% నుండి 18%లోకి, టేబుల్ వేర్, కిచెన్ వేర్ పాత్రలు, వెదురు ఫర్నిచర్ 12% నుండి 5%లోకి, సిమెంట్ 28% నుండి 18%లోకి, 7,500 రూపాయల వరకు హోటల్ టార్ఫీలు 12% నుండి 5%లోకి, వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, బిందు సేద్యం వస్తువులు, స్ప్రింక్లర్లు మొదలైనవి 12% నుండి 5%లోకి, ఎరిటెడ్ మరియు చక్కెర పానీయాలు, కెఫిన్ కలిగిన పానీయాలు, లగ్జరీ కార్లు, ప్రీమియం బైకులు, సిగరెట్లు, ఇతర పొగాకు ఉత్పత్తులు 28% నుండి 40% జీఎస్టీలోకి మారాయి. సవరించిన జీఎస్టీ స్లాబ్ల ప్రకారం వ్యక్తిగత ఆరోగ్యం, జీవిత బీమా, హెయిర్ ఆయిల్, షాంపూ వంటి రోజువారీ నిత్యావసరాలు, పన్నీర్, బ్రెడ్, వెన్న, నెయ్యి, పాస్తా, నూడిల్స్, కార్న్ఫ్లెక్స్, బిస్కెట్లు, కేకులు, స్వీట్లు తదితర ప్యాక్ చేసిన ఆహార పదార్థాలు, పాదరక్షలు, చిన్న ఆటోమొబైల్స్, కార్లు, బైకులు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు తదితర ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాలు, పాలు, బ్రెడ్, కూరగాయలు తదితర నిత్యావసర వస్తువులు, సిమెంట్, రెస్టారెంట్ సేవలు, ఆర్థిక సేవల ధరలు తగ్గనున్నాయి. లగ్జరీ వాహనాలు, సిగరెట్, ఇతర పొగాకు ఉత్పత్తులు హై ఎండ్ జీవనశైలి ఉత్పత్తుల రేట్లు పెరగనున్నాయి. ఈ సందర్భంగా GST assistant commissioner Gautam Siddhartha city news తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబ్లను సవరించినట్టు తెలిపారు. 5%, 12%, 18%, 28%తో 4 స్లాబులుగా ఉన్న జీఎస్టీని 5%, 18%తో 2 స్లాబ్లకు కుదిరించినట్టు తెలిపారు. కన్జ్యూమర్స్ గూడ్స్, బైకులు, ఆటోమొబైల్స్, సిమెంటు తదితర వస్తువులను 28% నుండి 18%, అగ్రికల్చర్ రంగంలోని ట్రాక్టర్స్, ఫెర్టిలైజర్స్ తదితర వస్తువులను 18% నుండి 5% జీఎస్టీలోకి మార్చినట్టు తెలిపారు. సవరించిన జీఎస్టీ స్లాబ్లు ఈ నెల 22 నుండి అమల్లోకి వస్తాయని తెలిపారు. వ్యాపారులు సవరించిన జీఎస్టీ రేట్లను డిస్ప్లే చేయాలని అన్నారు. ఈ నెల 22 తర్వాత సవరించిన జీఎస్టీపై ఛాంబర్ ఆఫ్ కామర్స్, ట్రేడ్ అసోసియేషన్తో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. సవరించిన జీఎస్టీని ప్రభావవంతంగా అమలు చేయాలని అన్నారు. ఉల్లంఘనలకు పాల్పడిన వారిపై జీఎస్టీ యాక్ట్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క జిఎస్టి రేట్ చేంజెస్ గురించి ఒక గైడ్లైన్స్ జారీ చేయడం జరిగింది. ఇందులో ఇంతకుముందు మనకు చూసుకుంటే 5%, 12%, 18% మరియు 28% మొత్తము 4 ట్యాక్స్ రేట్స్, ట్యాక్స్ స్లాబ్స్ మనకు ఉండేవి. కానీ ఈ సెప్టెంబర్ 22, 2025 నుంచి వాటిని 5 మరియు 18%కి కుదించడం జరిగింది. సో ఇప్పుడు 4 ట్యాక్స్ రేట్లు కాకుండా ప్రధానంగా మనం 5% మరియు 18% ట్యాక్స్ రేట్లు మాత్రమే మనం ఉన్నాయి. మనకు సెప్టెంబర్ 22 నుంచి మనకు ఉండబోతుంది. అయితే ముఖ్యంగా నిత్యావసర వస్తువులు అంటే essential goods, consumer goods, drugs, drug మరియు మెడిసిన్స్, అలాగే అగ్రికల్చర్ సెక్టార్ అనే 4 సెక్టార్లలో ప్రధానంగా ఈ రేట్ చేంజెస్ మనం గమనించవచ్చు. ఎసెన్షియల్ గూడ్స్ అంటే బ్రెడ్, పన్నీరు, అలాగే యూహెచ్డి మిల్క్ ఇలాంటివన్నిట్లలో ఇప్పుడు అంతకుముందున్న ట్యాక్స్ రేట్ నుంచి నిల్ ట్యాక్స్ రేట్కు తీసుకురావడం జరిగింది. అంటే ఈ గూడ్సే కాకుండా ఈ ఎసెన్షియల్ గూడ్స్లో ట్యాక్స్ అనేది నిల్కు రావడం జరిగింది. అట్లాగే కన్జ్యూమర్ గూడ్స్ అంటే కార్స్ కానీ, మొబైల్స్ కానీ, బైక్స్ కానీ, అలాగే ఆటోమొబైల్స్ కానీ, సిమెంట్ కానీ ఇట్లాంటివన్నీ ఇంతకుముందు 28% స్లాబ్ రేట్లో ఉండేవి. అవి ఇప్పుడు 18% స్లాబ్ రేట్కి రావడం జరిగింది. అట్లాగే అగ్రికల్చర్ సెక్టార్లో మనం గమనించాం ట్రాక్టర్స్, అట్లాగే కొన్ని అగ్రికల్చర్ సంబంధించిన ఫెర్టిలైజర్స్ కానీ, ఇవి అంతకుముందు ట్రాక్టర్స్ మనకు ఇప్పుడు 5% రావడం జరిగింది. ఫెర్టిలైజర్ గూడ్స్ ఏమో అంతకుముందు 18% ఉండే, అవి ఇప్పుడు 5%కి తీసుకురావడం జరిగింది. ఇలా ప్రధానంగా మనము అలాగే లైఫ్ సేవింగ్ డ్రగ్స్ దాదాపు ఒక 30 పైగా ఈ మెడిసిన్కి సంబంధించి నిల్ రేట్ అనగా అంతకుముందు ఉన్న ట్యాక్స్ రేట్ నుంచి జీరో రేట్, ఇప్పుడు ట్యాక్స్ అనేది లేకుండా తీసుకురావడం జరిగింది. ఇలాగా ప్రధాన మార్పులు మనం ఈ జిఎస్టీ రేట్ చేంజెస్లో మనం గమనించవచ్చు. ఈ సిటీ కేబుల్ మాధ్యమం ద్వారా మేము వ్యాపారస్తులకు కూడా మనం ఏం చేస్తున్నామంటే ఏవైతే ఈ ఎఫెక్టెడ్ గూడ్స్, తగ్గించబడిన గూడ్స్ ఉన్నాయో, అంటే రెడ్యూస్డ్ ట్యాక్స్ రేట్ రెడ్యూస్డ్ గూడ్స్ అన్నీ ఈ రెడ్యూస్డ్ ప్రైజెస్ లిస్ట్ అనేది కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ బిజినెస్ ప్రిమిసెస్లో ఈ యొక్క కన్జ్యూమర్స్ అనగా పౌరులకు కనబడే విధంగా డిస్ప్లే చేయాలని చెప్పేసి ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరిని మనవి చేస్తాం. అట్లాగే ఇంతవరకు దీనికి సంబంధించి అవగాహన కొరకు మేము ఈ చార్టెడ్ అకౌంటెంట్స్, ఎస్టీపీసీలందరికీ ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి ఇది సెప్టెంబర్ 22 తర్వాత ఎప్పుడైతే మనకు అమల్లోకి వస్తుందో ప్రతి ఒక్కరి ట్యాక్స్ పేయర్స్ ట్రేడ్ వైజ్గా అంటే వ్యాపారస్తులు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా కావచ్చు, అలాగే ట్రేడ్ అసోసియేషన్ల ద్వారా కావచ్చు, అవగాహన కార్యక్రమం జిఎస్టీ డిపార్ట్మెంట్ ద్వారా చేపట్టబోతుంది. కాబట్టి వ్యాపారస్తులందరూ సహకరించి ఏదైతే ఈ తగ్గించిన రేట్లు ఉన్నాయో ప్రభావవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా మనవి చేస్తున్నాం. దీని గురించి ఎట్లాంటి డీవియేషన్స్ వచ్చినా కానీ, కంప్లైంట్స్ వచ్చినా కానీ జిఎస్టీ యాక్ట్ ప్రకారం చట్టపరమైన చర్యలు కంపల్సరీ తీసుకుంటాం.